Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లేదు కీటో డైట్ చేయడం వల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా వస్తాయా అనే దాని గురించి తెలుసుకుందాం. సో it depends అన్నట్టు, అంటే మనకు లేడీస్ లో కానీ జెంట్స్ లో కానీ మన బేసిక్ బిఎంఐ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, అదే ఒబీస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానీ లేకపోతే కీటో డైట్ మాత్రం యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకోసం అంటే వాళ్ళకు బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అది బాడీ యూటిలైజ్ చేసుకుంటుంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల. అండ్ then keto diet అంటే కూడా ఎక్కువగా ప్రోటీన్ తీసుకోండి అంటాము, అండ్ అబ్సల్యూట్లీ కార్బోహైడ్రేట్స్ చాలా కట్ షార్ట్ చేస్తారు. సో దానివల్ల కూడా ఏంటంటే మన బాడీలో excess fat, excess cholesterol levels ఏవైతే ఉన్నాయో అవి కట్ షార్ట్ అవుతాయి. అంటే అవన్నీ కూడా బాడీ వాడుకుంటుంది. Because మనకు పొట్ట కొంచెం మారుస్తాం అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లో like you know you'll have a long gap of fasting. ఆ టైంలో బాడీలో ఉన్న ఎక్సెస్ రిజర్వ్స్ ఏవైతే ఉంటాయో వాటిని యూటిలైజ్ చేసుకుంటాయి. సో దానివల్ల ఏంటంటే మనకు ఇద్దరిట్లో అంటే లేడీస్ are gents వాళ్ళకున్న హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కంట్రోల్ అవుతాయి, ఒబేసిటీ అనేది తగ్గుతుంది. సో there by ladies లో ఓవులేషన్ బాగా జరుగుతుంది. అండ్ ఈవెన్ జెంట్స్ లో కూడా మనకి ఏంటంటే స్పర్మ్ ప్రొడక్షన్, స్పర్మ్ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే ఒబీస్ గా ఉన్న ఇండివిజువల్స్ లో. అదే ఆల్రెడీ లీన్ బిల్ట్ ఉన్నారు, ఆల్రెడీ సన్నగా ఉన్నారు, అందులో వాళ్ళకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ తో అంతగా యూజ్ ఉండకపోవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎవరు చేయాలంటే మనకు ఐదర్ బాడీలో ఎక్సెస్ రిజర్వ్స్ ఉన్నాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే ఓవర్ వెయిట్ ఉన్నారు, అంటే బిఎంఐ ఇండెక్స్ నార్మల్ కంటే కూడా ఎక్కువగా ఉన్న వాళ్ళకు యూజ్ అవుతుంది. అండ్ then మనకి ఏంటంటే యావరేజ్ are lean built ఉన్న వాళ్ళకు not much of use, but obese ladies కి మాత్రం ఆర్ ఈవెన్ జెంట్స్ కి intermittent fasting would be of great help. So friends, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్, ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.